యావత్ హిందూ ప్రపంచం, హిందూ సమాజం అంతా సిగ్గుపడేలా నిన్న జరిగినటువంటి విషయాన్ని మనం అందరం కల్లారా చూశాం. తలదించుకునేలా చేశారు హిందూ సమాజం. ఎప్పుడో కరివెన సత్రం అనేది నా నియోజకవర్గం సంబంధించినటువంటి కరివెన గ్రామస్తులు ఈ యొక్క కరివెన సత్రాన్ని 1889లో బ్రాహ్మణులందరూ కలిసి, అది ఒక అగ్రహారంగా ఉండేది, దాన్ని బ్రాహ్మణులంతా కలిసి ఒక కరివెన సత్రం పేదలకు అన్నదాన సాయం చేయాలి, వచ్చిన వాళ్ళకి స్వామి దర్శనంకి వచ్చినటువంటి యావత్తు ప్రజలందరికీ కూడా సత్రాన్ని ఏర్పాటు చేసుకొని సేవలు చేయాలనే ఉద్దేశంతో 1889లో ఆ కరివెన సత్రాన్ని స్టార్ట్ చేశారు. శివరాత్రి దాన్ని 5 రోజులు మాత్రమే కరివెన సత్రం ఆ రోజుల్లో ఉపయోగపడే విధంగా శివరాత్రికి ముందు 2 రోజులు, శివరాత్రికి ముందు 3 రోజులు, తర్వాత 2 రోజులు, 5 రోజులు ఈ కరివెన సత్రం వేలాది వందలాది మందికి అన్నదాన సత్రంగా ఆ రోజుల్లో బ్రాహ్మణులు పెట్టుకున్నటువంటిది. మనం అంతా చూస్తున్నాం, ప్రపంచమంతా, భారతదేశం అంతా చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా ఈ బ్రాహ్మణుల విలువేంటో, వాళ్ళకి ఏ విధంగా పూజింపబడతారు, ఏ విధంగా గౌరవ మర్యాదలు పొందుతారు అనే విషయాన్ని మన అందరి ప్రతి హిందువుకు తెలిసినటువంటి విషయమే. ఏదైనా ఒక శుభముహూర్తం పెట్టాలన్నా, దేవతలకు పూజలు చేయాలన్నా, ఒక శుభ కార్యక్రమానికి అశుభ కార్యక్రమం అన్నిటికీ కూడా బ్రాహ్మణులోనూ మనము అడగనిది ఏ పని మొదలు పెట్టం. అటువంటిది వాళ్ళు ఉన్నటువంటి జనాభా కూడా చాలా తక్కువ అయినా ప్రజల చేత మన్నన పొందబడినటువంటి బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు ఈరోజు వాళ్ళకి ఎక్కడో మాకు కూడా మా కులంకు సంబంధించినటువంటి ఒక సత్రం నిర్మించుకొని మా వాళ్లకు బ్రాహ్మణులకు శ్రీశైల దేవస్థానంలో అమ్మవారిని భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శనం కోసం వచ్చినటువంటి వారికి నిలువు నీడ ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు దేవస్థానం అర్చిస్తే దేవస్థానం వారు సంబంధించిన దేవస్థానం వాళ్ళు కమిటీలో పెట్టి 95 సెంట్ల స్థలాన్ని కేటాయించడం జరిగింది. 95 సెంట్ల స్థలాన్ని కేటాయిస్తే రోజు బ్రహ్మాండంగా చాలామందికి, ఒక బ్రాహ్మణులకే కాకుండా బ్రాహ్మణేతరులకు కూడా ఈరోజు వసతి ఇవ్వడమే కాకుండా అన్నదానం కూడా చేయడం జరుగుతూ ఉంది.
దీన్ని కాలక్రమేణా ఆ రోజుల్లో రోడ్లు లేని సమయాలలో, రోడ్లు లేని కాలంలో, బస్సులు తక్కువగా తిరుగుతున్నటువంటి కాలంలో శ్రీశైలానికి ఆ రోజు పాదయాత్రగా వెళ్ళే భక్తులకు పెచ్చెరు దగ్గర అన్నదానం చేసుకుంటూ మెల్లిమెల్లిగా శ్రీశైలంలో ఒక సత్రాన్ని నిర్మించుకున్న తర్వాత దాన్ని కరివేన బ్రాహ్మణ సత్రంగా గతంలో పిలిచేవారు. కరివేన అనేది గ్రామం పేరు. ఆ బ్రాహ్మణులు వందల ఎకరాలు ఉన్నటువంటి ఆ బ్రాహ్మణులు ఒక వాళ్ళ పేరు మీద ఉండాలి అని ఒక కరివేన పేరు మీద, ఒక ఇంటి పేరు పెట్టుకోకుండా కరివేన పేరు మీద ఒక బ్రాహ్మణ సత్రాన్ని నిర్మించి తర్వాత కాలక్రమేణా అఖిల భారత బ్రాహ్మణ కరివేన సత్రంగా దీన్ని రూపాంతరం చెంది ఇది భారతదేశంలోనే 16 చోట్ల విస్తరింపజేయబడి ఎన్నో చోట్ల రామేశ్వరం కావచ్చు, కాశీ కావచ్చు, ప్రయాగ కావచ్చు, షిరిడి కావచ్చు, ఎన్నో చోట్ల ఇటువంటి బ్రాహ్మణ సత్రాలు ఒక 16 శాఖలుగా ఏర్పడి ఈరోజు అన్నదాన సత్రాన్ని బ్రాహ్మణులందరూ కలిసి కూడా ఐకమత్యంగా జరుపుకుంటున్నారు. ఈ బ్రాహ్మణ సత్రానికి డాక్టర్ శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్గా, డాక్టర్ వేణుగోపాల్ గారు సెక్రటరీగా, ఇద్దరు కూడా డాక్టర్లే. మిగతా కమిటీ సభ్యులందరూ కూడా కలిసి భక్తుల చేత విరాళాలు తీసుకొని 69 రూములను నిర్మించుకొని ఈరోజు బ్రహ్మాండంగా సేవలు చేస్తూ ఉన్నటువంటి ఈ యొక్క కరివేన సత్రాన్ని దుర్మార్గంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రజలను రక్షించాల్సింది పోయి సద్బ్రాహ్మణులైనటువంటి బ్రాహ్మణులకే ఈరోజు నిలువు నీడ లేకుండా చేయాలనే ఉద్దేశంతో గతంలో రామారావు గారు ఉండేటప్పుడు ఈ కరివేన సత్రానికి కొంత పడమర భాగంలో పర్మిషన్లు ఇచ్చి తూర్పు భాగంలో పర్మిషన్ల కోసం అప్లై చేస్తే దాంట్లో సాల మండపాలు నిర్మించాలనే ఉద్దేశంతో ఈ యొక్క నంది సర్కిల్ వద్ద ఉన్నటువంటి ఈ యొక్క కరివేన సత్రాన్ని ఆ ప్రాంతంలో అంతా విస్తరించాలి కాబట్టి దాంట్లో తప్పులేదు. కాబట్టి 17 సెంట్ల స్థలాన్ని తీసుకొని ఎవరు మన ఈవో గారి ఆధ్వర్యంలో 17 సెంట్ల స్థలాన్ని తీసుకొని మీరు మార్కింగ్ ఇచ్చి ఈ నరసింహారెడ్డి గారు మిగతా భాగాన్ని మీరు గోడ నిర్మించుకోండి అని చెప్పి ఆ రోజు పర్మిషన్లు ఇస్తే, ఈ బ్రాహ్మణ సత్రం సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి ఆ దాతల సహకారంతో దాన్ని నిర్మించుకోవడం జరిగింది. ప్రహరీ గోడను నిర్మించుకోవడం జరిగింది. ఈ ప్రహరీ గోడను దుర్మార్గంగా ఒక నోటీసు లేకుండా, ఇది ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, నిన్న ఎమ్మెల్యే గారు అక్కడనే ఉండటం, ఈ చంద్రశేఖర్ రెడ్డిని ఏసీ గారు స్వయాన ఎమ్మెల్యే గారే వేయించుకున్నటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఇది ఈవో గారి పర్మిషన్ లేకుండా, విత్ నోటీసు లేకుండా కరవైన సత్రం సంబంధించినటువంటి వాళ్లకు ఎక్కడ కానీ నోటీసు ఇవ్వకుండా దుర్మార్గంగా ఎమ్మెల్యే ఉండగానే, ఎమ్మెల్యే అనుమతులతోనే, ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతోనే అక్కడ నిన్న 6:30-7 గంటలకు ప్రొక్లైన్ల ద్వారా ఈ ప్రహరీ గోడను కూల్చడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, సనాతన ధర్మం అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు, మేము దేవాలయం రక్షిస్తాం, ఎక్కడ లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో దేవాలయాలన్నీ నాశనమయ్యాయి, మేమేదో రక్షిస్తామని చెప్పినటువంటి పెద్ద మనుషులు ఇదేనా మీరు రక్షించడం? బ్రాహ్మణులకు ఉన్నటువంటి ఒక సత్రాన్ని కూలగొట్టడమేనా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని అవసరమైతే మీరు మళ్ళీ బుద్ధి తెచ్చుకొని ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి సాక్షిగా మీరే నిర్మించి ఇవ్వాలి బ్రాహ్మణులకు. మీరు తప్పకుండా ఇవ్వకపోతే దీన్ని ఎందాకైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వీళ్ళకు అండగా నిలబడేని మాకు ఫోన్ల ద్వారా తెలియజేయడం జరిగింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడడం చూస్తూ ఉన్నాం. ఈరోజు దుర్మార్గమైనటువంటి హిందూ సమాజం సిగ్గుపడే విధంగా, హిందూ సమాజం అవమానించే విధంగా చేస్తున్నటువంటి చేష్టలు చూస్తూ ఉంటే ఈరోజు బాధేస్తూ ఉంది. వాళ్ళకి ఉన్నటువంటి ఆ ఎకరాలో 1000 గజాలు 17 సెంట్లు లాక్కున్నారు, దాదాపు 850, 800 పైన గజాలు. మళ్ళీ అది కాకుండా ఉన్నటువంటి వాటిని కూలగొట్టడం. ఈరోజేమో కాలేజీలకు, గీతం యూనివర్సిటీకేమో వేల కోట్ల ఆస్తి కట్టబెడతా ఉన్నారు. ఇక్కడేమో బ్రాహ్మణులకు ఉన్నటువంటి కొన్ని సెంట్ల భూమిని లాక్కుంటా ఉన్నారు. ఇదేనా మీ సనాతన ధర్మం అని అడుగుతా ఉన్నాం.
సనాతన ధర్మం అంటే అర్థమేమో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు తిరుపతిలో కల్తీ నెయ్యి, కల్తీ ఎంత వీళ్ళను అంటా ఉంటే వీళ్ళు భగవంతుడు కూడా క్షమించాడు వీళ్ళను. హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇది జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి లడ్లు అని చెప్పి ఈరోజు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈరోజు ప్రవర్తిస్తున్న తీరు చూస్తూ ఉంటే ఎంతో బాధ కలుగుతూ ఉంది. ఒక హిందువులు పోయిండి దేవుణ్ణి ఎక్కడ చూసినా అబాసుపాలు చేసే విధంగా ఈరోజు తిరుపతి అంటే ప్రపంచ పుణ్యక్షేత్రంగా వర్ధిల్లుతున్నటువంటి తిరుపతిని ఈరోజు అబాసుపాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎవడైనా ఏ బుద్ధి ఉండేవాడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే భగవంతుని విషయాల్లో రాజకీయాలు పక్కబెట్టి ఏదైనా పొరపాటున మాట్లాడింటే భగవంతుడా నన్ను క్షమించండి, పొరపాటున మాట్లాడాను తెలిసో తెలియక అని చెప్పి ఒక ముక్కు చెంపలేసుకొని ఈరోజు హిందూ సమాజానికి క్షమాపణ కోరవలసిన అవసరం ఉంది. హిందూ సమాజాన్ని కోరకపోతే భగవంతుడు మిమ్మల్ని క్షమించడు. ఎందుకంటే మీరు భగవంతుని అబాసుపాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మల్లికార్జునుడు కావచ్చు, తిరుమలేశ్వరుడు కావచ్చు, ఈ దేవాలయకున్న పవిత్ర క్షేత్రాలుగా ఈరోజు భారతదేశంలోనే పేరెన్నికగన్నటువంటి క్షేత్రాలు భ్రమరాంబ మల్లికార్జున స్వామి కావచ్చు, తిరుమలేశ్వరుడు కావచ్చు. ఆ విధంగా పేరికగన్నటువంటి ఒక దేవస్థానాల్లో ఇలాంటి జంతువుల కొవ్వు నెయ్యి రూపంలో ఉంది అంటే భక్తులు తిన్నటువంటి భక్తులు ఎంత ఆవేదన చెందుతారనే విషయాన్ని మర్చిపోయి దీన్ని కేకలేసుకుంటా ప్రతి చోట్ల ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఒక జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయాలనే దురుద్దేశంతో ఎక్కడే కానీ ఈరోజు సుప్రీంకోర్టు కూడా సిబిఐ కూడా చెప్పలేదు, ఎక్కడే కానీ కల్తీ నెయ్యి జంతువుల కొవ్వు కలవలేదు అని చెప్పి క్లియర్గా చెప్పినా బుద్ధి లేకుండా మళ్ళా నాయకులకు పర్మిషన్ ఇచ్చి అడ్డగోలుగా ఈరోజు ఎక్కడ చూసినా ఈ నియోజకవర్గాల్లో ఏ నాయకుడు చూసినా లడ్డు పైన మాట్లాడుతూ ఉన్నారంటే ఈ యొక్క సనాతన ధర్మం ఏమైంది, ఈ హిందువుల యొక్క మనోభావాలు ఏమైనాయి, మా హిందువులు మనోభావాలు దెబ్బతినవా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు క్షమాపణ చెప్తారా, లేదంటే ప్రజలు మిమ్మల్ని నిలదీసే రోజు దగ్గరలో పడింది. ఎప్పుడే కానీ ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే దేవుని విషయంలో మీరు వాళ్ళ జోలికి వెళ్తే, భగవంతుని జోలికి వెళ్తే పుట్టగతులు ఉండవు. ఇది మాత్రం వాస్తవం. దీన్ని ఇంకా రాజకీయం చేయడం మానుకోండి. జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అయితే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడండి తప్ప మీరు అనవసరమైనటువంటి కల్తీ నెయ్యి అని చెప్పి ఎన్నో రకాలుగా రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ఈ జంతువుల కొవ్వు అంటే ఎంత ఎవరికైనా తినేవానికి నేను చాలామంది వెజిటేరియన్స్ ఉన్నారు. చాలామంది ఆ వెజిటేరియన్స్ ఏ విధంగా బాధపడతారు మనం ఒక్కసారి పునరాలోచించుకుంటే మనకే అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఎవరైనా మాట్లాడవలసిన అవసరం ఉంది. బుద్ధి తెచ్చుకోండి. ఈరోజు ఈ యొక్క కరివెన సత్రంలో విషయంలో కూడా ఇప్పటికైనా మేల్కొని వెంటనే ఆ ప్రహరీ గోడను దేవస్థానమే నిర్మించి ఇవ్వాలి. తప్పకుండా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేను నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేమందరం కూడా మా యొక్క అధ్యక్షుడు వారు కూడా తరఫున, మా జిల్లా తరఫున కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఇప్పుడైనా తప్పులు సరిదిద్దుకోండి. తప్పులను సరిదిద్దుకొని ఆ యొక్క బ్రాహ్మణులకు మేలు జరిగే విధంగా మీ యొక్క నడక ఉండాలని భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు వేల కోట్ల ఆస్తులు పంచిపెట్టి దారాదత్తం చేస్తూ ఈరోజు మీ బాలకృష్ణ అల్లుడు, నారా లోకేష్ తోడల్లుడు, అదేవిధంగా ఇటువంటి ఎంపీ గీతం యూనివర్సిటీ ఈరోజు వేల కోట్ల ఆస్తులను పంచిపెడుతూ, ఇది ప్రజల సొమ్మును పంచిపెడుతూ ఈరోజు ఈ యొక్క బ్రాహ్మణ సత్రానికి 15-20 సెంట్లు ఉంటే అది ఉన్నట్టు ప్రహరీ కూడా కట్టుకుంటే 15-20 సెంట్ల వరకు కూడా దేవస్థానానికి అప్పగించినా కూడా వీళ్ళు ఇంతవరకు మా ఇబ్బంది పెడతా ఉన్నారంటే మనం యావత్ ప్రపంచం గమనిస్తూ ఉందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఇంతతో ముగిస్తా ఉన్నా. Thank you.
అందరికీ నమస్కారం. నాకంటే ముందు శిల్పా చక్రపాణి రెడ్డి గారు శ్రీశైలంలో అఖిల బ్రాహ్మణ సంఘ కరువైన సత్రాన్ని గురించి ఈ కాంపౌండ్ వాళ్ళు పడగొట్టిందనే విషయంలో శిల్పా చక్రపాణి రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. కానీ అధికారులు మాత్రం ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఉండే సత్రాన్ని అంత వాళ్ళ కనీసం నోటీస్ ఇవ్వకుండా, ఇంటిమేషన్ ఇవ్వకుండానే పడగొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఎండోమెంట్స్ అధికారులు అంటే ఈవో కానీ, అంటే ఈవో వితౌట్ ఈవో పర్మిషన్ అంటే ఆయనకు తెలిసినో తెలియదో, లేకుంటే వీళ్ళు ఏమైనా చంద్రశేఖర్ రెడ్డి అనే అతను ఇంత అంత చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది కూడా ఒకసారి ఆలోచన. చక్రపాణి గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఆల్రెడీ అంతకుముందు టెంపుల్ డెవలప్మెంట్ కోసం 17 సెంట్లు కూడా కరవైన సత్రం అంతకుముందు ఇచ్చిన దాన్ని కూడా దేవాలయానికి వదిలిపెట్టడం జరిగింది. అంటే అంత దేవాలయానికి వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ ఎందుకు కరువైన సత్రాన్ని కాంపౌండ్ వాళ్ళు పడగొట్టాల్సిన అవసరం వచ్చిందో ఒకసారి అధికారులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంత తొందరపడి పడగొట్టాల్సిన అవసరం లేదు. బ్రాహ్మిన్స్ అంటే మనకు చాలా వాళ్ళకు మనకు అందరికి కూడా భక్తి భావం ఉంది. అంటే దేవుని తర్వాత దేవుని పూజించే పూజారులుగా వాళ్ళను మనం మన బాధలన్నీ డైరెక్ట్గా దేవునికి అంటే మనం విన్నవించుకునే ఒక మధ్య సారథిగా మనకు ఈ బ్రాహ్మిన్స్ ఉంటారు కాబట్టి అందుకే వాళ్ళంటే మనకందరికి కూడా ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది. ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నాను కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఫలాని ముహూర్తం మంచిది అనుకుంటే మనం ఆ ముహూర్తంలోనే పనిచేసే పరిస్థితి. మనం ఈరోజు ఎంత ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి అంటే హిందూ దేవాలయాల మీద కానీ లేకుంటే ఈ బ్రాహ్మణ్స్ మీద కూడా ఏ విధంగా వాళ్ళకు ప్రేమ ఉందనేది కూడా చెప్పాల్సిన అవసరం, మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరుగుతుంది. అంతకుముందు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు గురించి మాట్లాడడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఒకటే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పొర్రపాటున కూడా ఆవు నెయ్యిలో ఒకటి కలిసినా కల్తీ పొర్రపాటున కూడా ఆవు నెయ్యిలో ఏది కూడా కలిసని పరిస్థితి. అది తెలిసి కూడా వీళ్ళు మాట్లాడతారంటే మాత్రం చాలా బాధాకరం. ఇప్పుడు మామూలుగా ఆవులకు మనం ఏది దాన పెడుతున్నాం అనేది దాని మీద ఒకసారి ఆ వచ్చే పాలతో పాటు ఈ నెయ్యి కూడా మనం మామూలుగా ఈ డైరీలలో తీసేదంతా కూడా మనం పాలు కాగబెట్టాం. డైరెక్ట్గానే మిల్క్లో నుంచే మనం వెన్న తీస్తాం కాబట్టి, మనం చీజ్ తీస్తాం కాబట్టి ఇవన్నీ కూడా మనం నెయ్యి అయితే అవి పశువులు ఏ మేత తింటున్నాయో దాని మీదనే ఈ పరిస్థితి ఒకసారి ఆ నెయ్యి ఏ విధంగా ఉంటుందని తెలుసు. అది తెలుసుకొని
పందికొవ్వు అంటారు, పందికొవ్వు అంటారు జంతువులకు పందికొవ్వు.
దాన్ని మాట్లాడాల్సింది బోనిచ్చి జంతువుల కొవ్వు ఉంది అని మాత్రం మాట్లాడిన ఈ నాయకులు అంటే హిందూ సమాజం మీద, హిందూ దేవాలయం మీద ఏమాత్రం గౌరవం ఉందో తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కూడా పవన్ కళ్యాణ్ కూడా ఆయన అందరికంటే ఒక నేను సనాతన ధర్మం అని చెప్పి కాషాయ వస్త్రాలు వేసుకొని మొత్తం తిరుపతి మెట్లంతా కూడా కడగడం జరిగింది.
రైట్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దాంట్లో జంతువుల కొవ్వు లేనిది తెలిసిపోయింది కాబట్టి మీరు ఏ విధంగా మీరు పైనుంచి కిందికి కడుగుతారా లేకపోతే కింది నుంచి పైకి మెట్లు కడుక్కుంటూ పోతారా? నేను పొరపాటు మాట్లాడినాను, సనాతన ధర్మం అనే ఉద్దేశంతో నేను మాట్లాడినా కానీ ఇక్కడ ఏం జరగలేదని ముందు నువ్వు ప్రజలకు ఈ హిందూయిజానికి కూడా హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మీరు అందరూ కూడా ఈ బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడేదాన్ని ముందు అందరూ నువ్వు మమ్మల్ని కాదు, అలా ముందు నీ మనసును, నీ ముందు నువ్వు మాట్లాడే మాటలు కూడా నీ మనసును స్వచ్ఛందంగా పెట్టుకో. నీ నోరు కూడా ఏదంటే ఇది మాట్లాడకుండా ఉండే విధంగా నువ్వు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కటి నువ్వు ఒకసారి ఒకటి చెప్తావు, ఒక్కసారి ఒకటి చెప్తావు. నువ్వే మా ఇంట్లో మా నాయన మా అమ్మ ఆరతి ఇచ్చే దాంట్లో సిగరెట్ కాల్చుకొని తాగుతాను, మళ్ళీ అటువంటి వాడిని నువ్వు ఈరోజు సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడే పరిస్థితి అయితే ఎట్లా ఉంటుందో ఒకసారి మాట్లాడి. మా జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు మేమందరం కూడా తిరుపతి ప్రసాదం తీసుకపోతే మామూలుగా చెప్పులు వదిలి ప్రసాదం తీసుకుంటాడు. అంటే ఎవరికి దేవుని మీద భక్తి ఉందో ఒకసారి ఆలోచించు. చెప్పులతో పోయేటోళ్ళను మీ వాళ్ళలో ఉన్నారు. మా నాయకుడు తిరుపతి ప్రసాదం ఇస్తే చెప్పులు వదిలిపెట్టి తీసుకునే పరిస్థితి ఏంటంటే మాకు గౌరవం ఉందా మీకు గౌరవం ఉందా ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి టైంలో మొత్తం మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి ట్రస్ట్ కింద మనం ఎవరైతే బ్రేక్ దర్శనం ఉందో వాళ్ళతో మనం 10,500 ఇచ్చేసి ఆ డబ్బులలో కూడా హిందూ దేవాలయాలు ఖర్చు పెట్టిన పరిస్థితి. అంటే ఏ విధంగా హిందూ దేవాలయాలు డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే చేసిన పరిస్థితి ఆ రోజు. ఈ రోజు దగ్గర దగ్గర ఎన్ని ప్రతి ఒక్క ఊళ్ళో ప్రతి ఒక్క గ్రామంలో ఏదైనా వాళ్ళు ముందుకొచ్చి మేము టెంపుల్ డెవలప్ చేస్తామంటే 10 లక్షల రూపాయలు ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా ముందు అన్నీ చూసుకొని శాంక్షన్ చేసి ఇచ్చిన పరిస్థితి. వీళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా ఒకసారి ఇప్పుడు ఈరోజు శ్రీశైలం చూసుకునే కూడా ఇవన్నీ కూడా ఎవరు హిందూయిజాన్ని ఎవరు దేవుడు అంటే గౌరవం ఉండారో ఒకసారి తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కేవలం మీడియా చేతుల్లోందని ఏమైనా మాట్లాడవచ్చు అనుకుంటే మాత్రం చాలా ఇబ్బంది అయిన పరిస్థితి. కాబట్టి వీళ్ళు తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సింది ఒకటే, మీరు కేవలం మనం ఈ దేవాలయంలో ఇంకోటి మీరేదో రాజకీయంగా ఏదో మనం ఎవరి మీదైనా బుద్ధ చల్లచ్చు అనుకుంటే మాత్రం చాలా తప్పు. అటువంటి బుద్ధ చల్లడం ఈ దేవాలయం హిందూ సాంప్రదాయంలో కానీ లేకుండా దేవతలకు సంబంధించిన మాత్రం రాజకీయాలు చేయొద్దని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాజకీయంగా మేము ఎవరేం తప్పు చేసినా దీన్ని ఎత్తి చూపొచ్చు తప్ప దీన్ని అడ్డం పెట్టుకొని మేము ఇట్లా వాళ్ళని వీళ్ళని బదనాం చేస్తుంటే మాత్రం దేవుడు మాత్రం ఎప్పటికీ క్షమించడు. ఖచ్చితంగా మీరు ఏదో లభ్యత కోసం చేస్తే మాత్రం దేవుడు క్షమించడని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఇటువంటి రాజకీయాలు మానుకోండి అని మాత్రం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.